వేడి వేడి పెసరపిండితో చేసిన కలిపట్టు, అలాగే మసాలా దోశ విత్ పల్లీ చట్నీ రెడీ. కలిపట్టేసుకోవడానికి ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళు, 2 గ్లాసులు బియ్యంని నానబెట్టేసుకోవాలండి. అలాగే పెసర్లను కూడా ఒక గ్లాస్ తీసుకుని నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. వీటిని విడివిడిగా మిక్సీ పట్టేసుకుందాం. పెసల్లో 2 పచ్చిమిరపకాయలు, అలాగే 3 చిన్న అల్లం ముక్కలు వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. చేసుకోవడానికి మసాలా ప్రిపరేషన్. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని, ఆవాలు జీలకర్ర మినపప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవన్నీ బాగా వేగించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని మనం ముందుగా ఉడికించి మెత్తగా చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముద్దను కూడా వేసేసుకుందాం. దీంట్లోనే కొద్దిగా పసుపు, ఇలా పసుపు మొత్తం కలిసిన తర్వాత సాల్ట్ వేసుకుందాం. ఇది బాగా మగ్గిన తర్వాత దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పెసరపిండిలో తగినంత సాల్ట్ వేసుకుని కలిపి పక్కన పెట్టేసుకుందాం. సాల్ట్ మొత్తం కరిగేంత వరకు కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. బియ్యం మినపప్పుది కూడా సాల్ట్ వేసి కలిపేసి పక్కన పెట్టుకుందాం. కలిపి పక్కన పెట్టుకుందాం. స్టవ్ పై ప్యానం పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకో. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న పెసర రుబ్బు కూడా వేసేసుకుని దీనిపైన కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని ఇది బాగా కాలాలి. ఈ దోశని రివర్స్ చేసుకో. ఇటువైపు కూడా బాగా రోస్ట్గా కాల్చుకుందాం. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా రోస్ట్గా కాలినాయి కదండి. ఇప్పుడు తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు మసాలా దోశ వేసుకోవడానికి సరే దోశ చుట్టూ ఆయిల్ వేసుకొని ఒకసారి దోశని రివర్స్ చేసుకుందాం. దోశని రివర్స్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలాని దోశ అంతా అప్లై చేసుకుందాం. మసాలా మొత్తం అప్లై చేసుకుని ఇలా మడత పెట్టి ఇటువైపు ఒక 2 మినిట్స్ రివర్స్ చేసి ఒక 2 మినిట్స్ కాల్చుకుంటే మసాలా దోశ రెడీ. దీన్ని కూడా ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం.